బీజేపీ వాళ్ళు ఆల్మోస్ట్ వర్షిప్ చేసే వీర్ సావర్కర్ మన దేశ రాజ్యాంగానికి మన దేశానికి ఎటువంటి సంబంధం లేదు అన్నారని, ఇన్ఫ్యాక్ట్ మన దేశ రాజ్యాంగం బదులు లా కింద manusmriti వాడాలి అనేసి అన్నారని rahul gandhi లోక్సభలో అన్నారు. అసలు ఈ manusmriti ఏంటి, rahul gandhi లోక్సభలో దీని గురించి ఎందుకు తీశారు? And let us just understand the basics of this topic. Now what exactly is Manusmriti? Manusmriti or Manava Dharmashastra or law of Manu, ఇదొక లీగల్ టెక్స్ట్. హిందువులకి ధర్మాన్ని బోధిస్తుంది. హిందువులు వాళ్ళ వాళ్ళ కాస్ట్ని బట్టి ఎలా బిహేవ్ చేయాలి, ఎటువంటి రూల్స్ ఫాలో అవ్వాలి, ఆడవాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి, రాజులు ఎలా పాలించాలి, ఇవన్నీ చెప్తుంది. Now 20th సెంచరీలో బిఆర్ ambedkar manusmriti వల్లే మన దేశంలో కాస్ట్ సిస్టమ్ ఉంది అనేసి ప్రొటెస్ట్ చేస్తూ 1927 డిసెంబర్ 25న manusmritiని మంటల్లో కాల్చేశారు. అప్పటి నుంచి డిసెంబర్ 25ని manusmriti dahan దివాస్ కింద సెలబ్రేట్ చేసుకుంటారు. అసలు rahul gandhi లోక్సభలో ఈ టాపిక్ ఎందుకు తీశారు? నౌ లోక్సభలో లాస్ట్ 2 డేస్గా కాన్స్టిట్యూషన్ మీద డిస్కషన్ నడుస్తుంది. ఆ డిస్కషన్లో భాగంగా బీజేపీ వాళ్ళు కాన్స్టిట్యూషన్ని కాపాడాలి అని అంటున్నారే కానీ బీజేపీ వాళ్ళు బాగా అభిమానించే సావర్కర్ మాత్రం మన దేశ రాజ్యాంగానికి మన దేశానికి ఎటువంటి సంబంధం లేదు అని, ఇన్ఫ్యాక్ట్ manusmritiని కాన్స్టిట్యూషన్ ప్లేస్లో వాడాలి అనేసి, manusmriti ఈరోజు ఒక లా అనేసి చెప్పారు అనేసి rahul gandhi లోక్సభలో అన్నారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ లీడర్ మాటల్ని ఫాలో అయితే వాళ్ళు కాన్స్టిట్యూషన్ని కాపాడలేరు. ఒకవేళ లీడర్ మాటల్ని ఫాలో అవ్వకపోతే వాళ్ళు వాళ్ళ సొంత లీడర్ని కించపరుచుకున్న వాళ్ళు అవుతారు అని rahul gandhi కామెంట్ చేశారు. ప్రియాంక గాంధీ కూడా తన స్పీచ్ని డెలివర్ చేస్తూ ఈ మధ్యన బీజేపీ పార్టీకి భారతదేశం యొక్క రాజ్యాంగానికి ఒక సంఘం యొక్క విధానాలకి తేడా లేకుండా పోతోంది అనేసి కామెంట్ చేశారు. నా మీరు చెప్పండి, భారతదేశంలో కాన్స్టిట్యూషన్కి బదులు manusmritiని వాడాలా? కామెంట్ చేయండి.